మీరు చూస్తున్నది V999 Vishwam 999 news. JD foundation ఆధ్వర్యంలో ప్లాస్టిక్ పై అవగాహన మరియు చేతి సంచుల పంపిణీ. వివరాలకు వెళితే, మహావిశాఖపట్నం నగరంలో జీవీఎంసీ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకం నిరోధించినప్పటికీ చాలామంది ప్లాస్టిక్ని వాడుతూనే ఉన్నారు. అందువల్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ముందుకు వచ్చింది జేడీ ఫౌండేషన్. పర్యావరణ పరిరక్షణలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోరమండల్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం సహకారంతో గాజువాక బిహెచ్పివి మిందులో ఉన్నటువంటి హబీబ్ మసీదు వద్ద చేతి సంచులు పంపిణీ మరియు ప్లాస్టిక్ అనర్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముందుగా మసీదుకు వచ్చిన ముస్లిం సోదరులకు గుడ్డ సంచుల్ని పంపిణీ చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వలన కలుగు అనర్థాలను మసీద్ కమిటీ ఉపాధ్యక్షులు జేబీ నూర్ అహ్మద్ వివరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి S Sahabuddin, treasurer SA Basha, Imam Haj MD Majhid Adil మరియు గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
నమస్తే అండి. జేడి ఫౌండేషన్ విశాఖపట్నం వారు ఈరోజు బిహెచ్పి మసీద్ రామ్నగర్ దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. వీళ్ళకి ప్లాస్టిక్ వాడొద్దు, దీనివల్ల అనారోగ్యాలు అవుతాయి, ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం మన ప్లాస్టిక్ని వాడకుండా ఈ గుడ్డ సంచులనే వాడండి అని జేడి ఫౌండేషన్ వాళ్ళు మన అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఈరోజు మసీదుకి వచ్చారు. మసీదుకి వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ జరిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో మేమందరం కూడా పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ధన్యవాదాలు. ఈరోజు జేడి ఫౌండేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్లాస్టిక్ ను వాడొద్దు, అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క పెంచేలాగా అందరూ కూడా చేయండి అనేసి పర్యావరణాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ బిహెచ్పి మసీద్ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుందండి. ఈ భాగంగానే మన నేత వస్తువులు వాడండి, ఈ సంచులు తీసుకుని వెళ్ళి వాడండి. అలాగే మాంసం దుకాణాలకి, చికెన్ దుకాణాలకు వెళ్ళినప్పుడు కూడా ఇంటి దగ్గర నుంచి స్టీల్ బాక్స్ తీసుకుని వెళ్ళండి అని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మీరు అందరూ తప్పక పాటిస్తారని ముస్లిం సోదరులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.
చేసిన జేడి ఫౌండేషన్ సభ్యులందరికీ మా మసీద్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ జనాలకి అందరికీ చాలా అవసరం. ప్లాస్టిక్ వాడడం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి ప్రజలకి తెలియపరిచే కార్యక్రమాల్లో భాగంగా ఈ జేడి ఫౌండేషన్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమం చేపట్టారు. ఇది మానవాళికి చాలా ఉపయోగకరమైన అంశం. ఈ అంశాన్ని జనాల్ని పబ్లిక్లో తీసుకుని వెళ్ళి ఈ జూటు వాడే కార్యక్రమం పెడితే చాలా వరకు రోగ నిర్ధారణ చేయడానికి అవకాశాలు దొరుకుతాయి. తరువాత ఈ క్యాన్సర్ అనేది అందరూ చదువుతుంటాం పేపర్లో, కానీ అది అమలు చేసే విధానానికి మీరు చేస్తున్న సర్వీసు చాలా ఉపయోగకరమైన సర్వీసు. దీన్ని ఇలాగే కొనసాగిస్తూ అన్ని విశాఖపట్నం నుండి అన్ని ఏరియాలకు కూడా మీరు దీన్ని ఫార్వర్డ్ చేసి దీన్ని ఈ జూట్నే వాడేలాగా, ప్లాస్టిక్ ఐటమ్స్ని తీసేసేలాగా, వాడకం తగ్గించేసేలాగా చేయడానికి మీరు ఇంకా బాగా కృషి చేస్తారని మా మసీద్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.